తాజా వార్తలు అందిస్తున్న తెలుగు స్వాగతం నమస్కారం మెదక్ జిల్లా ప్రజలందరూ కూడా గడిచిన ఒక మూడు రోజుల నుంచి కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కొన్ని మండలంల మనకి రావడంతో మన దగ్గర ఉన్న మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని చిన్న పెద్ద ప్రాజెక్టులు పోచారం ప్రాజెక్ట్ కానివ్వండి వనదుర్గ ప్రాజెక్ట్ కానివ్వండి ఇతర ప్రాజెక్టులన్నీ కూడా మొత్తం వర్షపు నీరు వచ్చి చేరి కంప్లీట్ గా నిండు కుండలాగా తయారైనవి సో ఈ ప్రాజెక్ట్స్ అన్నింటిలో కూడా చాలామంది సందర్శకులు కూడా వస్తూ ఉన్నారు వాళ్ళకు కూడా ప్రమాదం జరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పోలీస్ రెవెన్యూ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అక్కడ బ్యారికేడింగ్ చేసి సందర్శకులను ఎవరిని కూడా పోచారం ప్రాజెక్ట్ కానివ్వండి వనదుర్గ ప్రాజెక్ట్ కానివ్వండి వెళ్లకుండా ఆపుతూ ఉన్నాం సో దయచేసి ప్రజలు ఎవరు కూడా రానున్న రెండు రోజుల్లో కూడా వర్ష వర్షం అతి భారీ నుంచి భారీ వర్షాలు పడతాయి కాబట్టి ఎవరు కూడా అత్యవసరమైతే తప్పితే బయటికి రావద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఎవరు కూడా ఈ ప్రాజెక్టులను సందర్శకులు ఎవరు కూడా వెళ్ళొద్దు అని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అక్కడ ఎవరు కూడా సందర్శించకుండా కూడా పోలీసు వాళ్ళు బ్యారికేడింగ్ పెట్టి ఆపుతూ ఉన్నారు సో దయచేసి ఎవరు కూడా వెళ్ళొద్దు ప్రమాదవశాత్తు ఎవరికన్నా ప్రమాదం జరిగితే కూడా అది మీ కుటుంబానికి అందరు కూడా తీవ్ర దివ్యంగా మిగులుస్తుంది అందుకే దయచేసి ఎవరు వెళ్ళొద్దు అదేవిధంగా ఎవరన్నా ఏదైనా ఆపదలో ఉన్నట్టయితే కనుక మన కంట్రోల్ రూమ్ కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ నంబర్ నైన్ త్రీ నైన్ వన్ నైన్ ఫోర్ డబల్ టూ ఫైవ్ ఫోర్కి కాల్ చేసినట్టయితే మీకు సాయం అవన్నీ కూడా అందించడం జరుగుతుంది మరి ఎల్లవేళలా ట్వంటీ ఫోర్ బై స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ కానివ్వండి ఎస్డిఆర్ఎఫ్ బృందాలు మన డిస్టిక్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ బృందాలు ఇవన్నీ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉన్నాయి ఎటువంటి విత్పత్తిని వచ్చినా కానీ ఎదుర్కోవడానికి అందరు కూడా కలిసి పని పనిచేస్తా ఉన్నారని కూడా అందరికీ చెప్తాను మరొకసారి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను తాజా వార్తలు అందిస్తున్న జ్వాలా తెలుగు న్యూస్ కు స్వాగతం